హ్మ్. సంక్షేమ పథకాల గురించి మాట్లాడడం. ఒక రకంగా వీళ్ళ పొత్తుల గురించి మాట్లాడడం ఓకే. కార్యకర్తలు చెప్పారని అనుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారి సీట్ల విషయం కూడా మాట్లాడారాయన. తక్కువ సీట్లు తీసుకున్నారు. అంత అవసరం ఏముందనేది. అంటే అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు అక్కడ ఆ సభలో?
మరి వాళ్ళని రెచ్చగొట్టాలి కదా. ఇప్పుడు తనని డైరెక్ట్గా తిడతాడు, ఇప్పుడు ఈయన ఆయన తిట్టాలి కదా.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏ నీ అంత చూస్తా నిన్ను అధపాతాళాన్ని తొక్కేస్తాలాగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉపన్యాసం తరహాలో jagan చెప్పడు.
ఆ! అనా ఆ! పవన్ కళ్యాణ్ గారి డైలాగులు ఇక్కడ వినిపించలే. హ్మ్.
jagan చెప్పేది ఏంటి, అతని కెపాసిటీ ఇది, 24కి సర్దుకుపోయే మెంటాలిటీ.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాంటోడు రాష్ట్రాన్ని ఏం బాగు చేస్తాడు, వీళ్ళిద్దరు కలిసి ఏం బాగు చేస్తారు, వీళ్ళు బీజేపీతో కలిసి ఏం బాగు చేస్తారు.
హ్మ్. అంటే పవన్‌ని బాబు మోసం చేస్తున్నారనే యాంగిల్‌లో ఆయన ప్రసంగం అనిపించింది నిన్న మాట్లాడితే.
అవును, కాపుల్ని రెచ్చగొట్టడం.
అది కాపుల్ని
అది కాపుల్లో ఆల్రెడీ ఒక ఫీలింగ్ ఉంది కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అది జరిగాకనే వాళ్ళ కందులు దుర్గేష్కి తీసేసి రాజమండ్రి రూరల్ అనేటువంటిది గోరంట్ల బుచ్చయ్య చౌదరి చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాపుల్లో అసలే ఉన్న అసంతృప్తి రోజు రోజుకి పెంచడమే కదా.
హ్మ్. హ్మ్.
ఏంటి కాపుల్లో ఒకటి, ఇంకోటి రేపు పొద్దున అదేది కాకినాడ ఎంపీ కూడా అంటున్నారు ఆయన్ని, అది కూడా కనుక పెట్టారనుకోండి పవన్ కళ్యాణ్ జాగ్రత్తగా తీసుకెళ్లిపోయి దేశానికి దోసేసి ఇక్కడ ఆపేస్తున్నారు అనేటువంటి ఫీలింగ్ వెళ్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అంటే పవన్ కళ్యాణ్ లాగా ఆగ్రహంతో రగిలిపోతా పవన్ని తిట్టడం అనే కార్యక్రమం కాకుండా పవన్ని
హ్మ్.